Welcome to Sai Murthy channel.
Uncle మీరు ఒకసారి
సాయి
ये भी वो पान का डब्बा देखो कैसा भी ये हो गया पूरा।
పాన్ డబ్బానట
ये दो, ये ये और ये छोटा कपड़ा कॉइन्स बाबा का वो सब ये है।
అప్పుడే సాయి
ఇది
బా
ऐसा है सब। फोटो ले लो, फोटो।
మధ్యలో డబ్బాలతో తీసినావా ఫోటో? ఫోటో అంకుల్ వాళ్ళని దించు ఫస్ట్. వీడియో తీసు,
ये हम अभी इसको कांच का बॉक्स करने वाले हैं, लेकिन पता नहीं वो कांच का बॉक्स जब बनेगा बनेगा, लेकिन तब तक ओपन है ना।
వీడియో తీస్తున్నా. వీడియోనా ఫోటో? ఫోటో తీస్తా.
जब याद आता है ना, बाबा बोलता है ना, वो देख रहा था, मैंने बोला अरे
ఓ ఓ
ఎప్పుడైతే బాబా గారు
वो सेवा है ना आप लोगों का, नहीं तो दिन में तो लोग आते रहते हैं, याद नहीं आता है, आता है लोग दर्शन करता है चला जाता है।
అంకుల్ పైన చూడండి
ఎప్పుడైతే బాబా గారు తొమ్మిది నాణాలు లక్ష్మీబాయి షిండే గారు ఇచ్చారో, అమ్మ ఆమె కొంగు కట్టుకొని ముడేసుకుందంట. అయితే అప్పుడు గోపాలరావు బూటి గారు అవి కొంగు కట్టుకున్నావు కాబట్టి ఊడిపోయి పడిపోతాయి ఇక్కడ నాణాలు, అయితే ఈ డబ్బాలో వేసుకొని, పాన్ డబ్బా అంటే ఇది చూడండి, ఇది పాన్ డబ్బా, దీంట్లో వేసుకొనేసి డబ్బాలో మూత పెట్టుకోమ్మా, నాణాలు జాగ్రత్తగా ఉంటాయని చెప్పేసి ఇదొకటి గిన్నె ఒకటి, ఈ పాన్ డబ్బా ఒకటి బాబా గారు గోపాలరావు బూటి ద్వారా అమ్మకి ఇచ్చారు. ఇది మాకు కలిగిన ఎంతో అదృష్టము, మహా అద్భుతం ఇది మాకు.
మహా అద్భుతం.
ఈరోజు మా సేవకులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు షిరిడీకి వచ్చి అందరూ ఆనంద బాష్పాలు కారుస్తున్నారు అమ్మ ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా అది బాధతో కాదు, ఆనందంగా వాళ్ళ కంట్లోంచి బాష్పాలు కారుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీన్ని దర్శనం చేసుకోండి తల్లి. బోలో సాయినాథ్ మహారాజ్ కి జై,
कि
జై జై.
లక్ష్మీ మాతాకి
देखो जिसको बाबा ने हाथ लगाया ना उसको आपको चांस मिल गया, आपका सेवा सफल हो
రెడ్ బటన్ నొక్కమ్మా, రెడ్ బటన్ నొక్క. నేను మళ్ళీ నేను కంటిన్యూ నేను కంటిన్యూ చేస్తా. రెడ్ బటన్ నొక్కే చాలు.
చాలా చాలా ధన్యవాదాలు, చాలా
गया, क्यों आपका सेवा
बहुत ధన్యవాదాలు
చాలా ధన్యవాదాలు.
सफल हो गया, सेवा
చాలా
అమ్మా.
सफल हो गया। आओ आओ सब आओ, सब ले लो।
Red button నొక్కు, red button, red button, red button నొక్క.
ऐसा देखो, ऐसे पकड़ो हाँ, ऐसे
రెండు పట్టుకో. నెక్స్ట్.
हाँ ठीक है,
టచ్ చేయలేము ఇంకా గ్లాసులో పెడతాం.
तो पूरा सेवा
గ్లాసులో పెట్టిరంటే అవకాశం దొరకదు ఇంకా.
इधर देखो।
ఇటు చూడు.
तो इसलिए वो फिर पान के डब्बे में रख दिया। बाद में फिर वो पहले तो ऐसे हाथ में देते थे ना कॉइन्स भी, लेकिन वो नजर कम।
ఓ
राज कपूर के लड़के ने, actor Raj Kapoor, nineteen ninety.
పట్టుకున్న ఛాన్స్ మనకు దొరికింది.
File file.
తీయన్నా?
ఈ దీంట్లో ఈ బ్రాంజ్ కనపడుతుంది కదా, లక్ష్మీ షిండే గారు బాబా గారికి దీంట్లో చపాతీ కానీ అన్నం కానీ పాలు కలిపి ఇలా తినిపించారంట. ఇదే గిన్నె, ఇది చూస్తున్నారు కదా గిన్నె. ఈ పాన్ డబ్బాలో తొమ్మిది నాణాలు వేసుకొని ఇంటికి తెచ్చుకున్నారంట, ఎక్కడ పడిపోతాయని చెప్పేసి. ఇవన్నీ అప్పుడు వాడిన వాళ్ళు అమ్మ. ఇది మనకు ఈరోజు దక్కిందంటే చాలా అదృష్టం మనందరికీ కూడా. ఎంతో భాగ్యం చేసుకుంటే తప్ప ఈ అదృష్టం మనకు రాదమ్మా. కావున అందరం కూడా చాలా ఆనందంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ బాబా గారిని, అమ్మని, అలానే అరుణ్ గైక్వాడ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
जय साई राम, जय साई राम। बस
దిగు అక్క, నువ్వు దిగలేవు.
ఈ యొక్క బట్ట బాబాగారు తల కట్టుకునే కఫినేది ఇది. దీంట్లో లక్ష్మీబాయి గారు తొమ్మిది నాణాలు కట్టుకొని ఆ పాన్ డబ్బాలో పెట్టుకున్నారంట. ఆ యొక్క కఫ్నీది అందరికి కొంచెం కొంచెం ముక్కలు చేసి అందరికి ఇచ్చారు. కానీ ఇది ఒక్కటి మటుకు వీళ్ళు శైలజమ్మ గారు ఎవరైతే మనవరాలు ఉన్నారో బ లక్ష్మీబాయి షిండే గారికి, ఆవిడకి చెప్పి ఇది ఉంచండి, ఇంకా ఇది ఎవరికి ఇయ్యద్దు అని చెప్పేసి ఇది బాబాగారి కఫ్ని తల కట్టుకునే బట్టలో కొంచెం ముక్క ఇది. ఇది ఇప్పుడు మా దుర్గమ్మ గారి చేతిలో ఉంది, Anand Sai charitable trust chairman గారి చేతిలో ఉంది ఇది.
మన దగ్గర కట్టుగా తీస్తే బాగుండు.
చూడండి కఫ్నీల్.
सबका थोड़ा थोड़ा देने के बाद इतना रहेगा,
వही
वो भी बोल दो, नहीं तो लोग बोलेगा ये कपड़े तो नहीं लगता, छोटा है कपड़ा लग रहा है।
వही వही అందరికీ కొంచెం కొంచెం ముక్కలు ఇచ్చిన తర్వాత లాస్ట్లో ఈ చిన్న ముక్క వీళ్ళు ఉంచుకున్నారు, ఇంకా ఇది ఎవరికి ఎక్కువ వేయొద్దని చెప్పేసి అది ఇక్కడ మిగిలింది. ఇది దాని దర్శన భాగ్యం కూడా మాకు కలిగింది. బాబాగారు తల కట్టుకున్న కఫ్నీ అమ్మ ఇది. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ భాగ్యం దక్కదు.
దాంట్లో తీసిన ఫోన్.
చూశారు కదా బాబాగారు కట్టుకున్న కఫిని ఇది. దాంట్లో చిన్న ముక్క మిగిలింది, అది కూడా మాకు ముట్టుకునే భాగ్యం దక్కిందంటే మా తల్లి తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం ఇది మాకు. ఆ భాగ్యం బాబాగారు మాకు కలిగించారు. మాతో పాటు మా సేవకులందరికీ కూడా ఈ యొక్క భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. జై సాయిరామ్, జై జై సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
Thank you so much for watching this channel. ఈ యొక్క అద్భుతమైన సేవా ఛానల్ను వీక్షించినందుకు ధన్యవాదాలు.